అందరికీ శుభోదయం. నేను మొన్న ఏప్రిల్ నెలలో కన్నె తులసమ్మ నోము ఉద్యాపన చేసుకున్నాను. నేను పెళ్ళైన కొత్తలో అన్ని నోములతో పాటు ఇది కూడా చేసేసుకున్నాను. కానీ ముని మనవరాలకి చేసుకోవాలన్న సరదాతో మళ్ళీ చేసుకున్నాను. పూర్వం ఒక బ్రాహ్మడు కూతురు సవతి తల్లితో బాధలు పడుతూ ఉండేది. ఇంటి పనులే కాకుండా తన సవితి తల్లి పిల్లల్ని కూడా సాకుతూ ఉండేది. అయితే ఒకరోజు ఈ సవతి తల్లి తులసమ్మకి అరిసెలు నైవేద్యం పెట్టి ఈ సవతి కూతురికి కూడా ఇచ్చింది. తన సవితి తల్లి చేసిందంతా చూసి ఈ చిన్న పాప తన అరిసెలోది చిన్న ముక్క తులసమ్మకి నైవేద్యం పెట్టింది. ఆ చంటిదాని భక్తికి మెచ్చి తులసమ్మ ప్రత్యక్షమై, నువ్వు పూర్వజన్మలో కన్నె తులసమ్మ నోము పట్టి ఉల్లంఘన చేశావు, అందువల్ల చిన్నతనంలోనే నీ తల్లి చనిపోయి నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు అని చెప్పింది. తులసమ్మ సలహా మేరకు ఆ పాప అమ్మమ్మగారింటికి వెళ్ళి ఈ నోము పూర్తి చేసుకుంది. అందుకే ఈ నోము పట్టి ఉద్యాపన చేసుకున్నప్పుడు వాయనం కన్నెపిల్లలకి ఇస్తాం. ఈ వృత్తాంతం అంతా ఈ అరిసి ముక్క వల్ల జరిగింది కనుక పదమూడు జోడాలు అంటే పదమూడు జతలు అరిసెలు వాయనం ఇచ్చి పదమూడు జోడాలు అరిసెలు తులసమ్మకి నైవేద్యం పెడతాం. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకునమ్మ వాయనం, పుచ్చుకునమ్మ వాయనం, పుచ్చుకునమ్మ వాయనం.
నా చేతి వాయనం ఎవరు అందుకున్నారు?
నేనమ్మ కన్న తులసమ్మ
కోరితిని వరం.
ఇచ్చింది మనం.
చక్కగా కన్నెపిల్లని అలంకరించి ముస్తాబు చేసి కూర్చోబెట్టి ఇత్తడి పళ్ళెం, అరిసెలు, పండు, తాంబూలం, ప పట్టులంగా, జాకెట్టు, అలంకరణ సామాన్లు అన్నీ వాయినం అందిస్తాం.